గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. ఇందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా నందిగామ మండలం అప్పారెడ్డిగూడ వద్ద వాగు ప్రవహిస్తుండటంతో ఓ వ్యక్తి కారులో చిక్కుకున్నాడు. దీనిని గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమై కారులో నుండి వ్యక్తిని బయటకు తీసుకొచ్చారు. నీటి ప్రవాహాల్లో చిక్కుకున్న వ్యక్తి మామిడిపల్లికి చెందిన యాదిరెడ్డిగా గుర్తించారు. ప్రస్తుతం అప్పారెడ్డిగూడ, మామిడిపల్లి, వీర్లపల్లి తదితర గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారిపై వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది.
మనిషి తీసుకొచ్చినాం కదా, దానికి ఏం కాదు, వస్తుంది.
ఒకసారి మూడు రోజులకి వచ్చినా మనమే ఆడొచ్చిందా?
అక్కడ వేయలే, ఇక్కడ వేయలే.
అనకారం కాదు, మళ్ళీ ఒక్కసారి రెగ్గుపడుతుంది.
ఇది ఆ. ఇప్పుడు కడవ చేయడానికి ఊరంతా.
మనిషి తీసుకొచ్చినాం కదా, దానికి ఏం కాదు.
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. ఇందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా నందిగామ మండలం అప్పారెడ్డిగూడ వద్ద వాగు ప్రవహిస్తుండటంతో ఓ వ్యక్తి కారులో చిక్కుకున్నాడు. దీనిని గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమై కారులో నుండి వ్యక్తిని బయటకు తీసుకొచ్చారు. నీటి ప్రవాహాల్లో చిక్కుకున్న వ్యక్తి మామిడిపల్లికి చెందిన యాదిరెడ్డిగా గుర్తించారు. ప్రస్తుతం అప్పారెడ్డిగూడ, మామిడిపల్లి, వీర్లపల్లి తదితర గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారిపై వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది.
మనిషి తీసుకొచ్చినాం కదా, దానికి ఏం కాదు, వస్తుంది.
ఒకసారి మూడు రోజులకి వచ్చినా మనమే ఆడొచ్చిందా?
Kurnool జిల్లా ఆదోనిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. తుఫాను ప్రభావం వల్ల కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాల వల్ల పంట పొలాలకు తీవ్రంగా నష్టం కలిగిస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి పంటకాయలు పూతరాలి తెగుళ్లు సోకే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు గుర్తించి ప్రమాదం వాటిల్లకుండా జాగ్రత్తలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఏమేమి లేవు, బయట ఉన్నాం అంతా మేము.
బయట ఉన్నాము, అంతే. మా ప్రాణాలు ఒకటే ఉన్నాయి, ఏమీ లేవు మాకు.
ఉండాలి
ఇంకా
అసలుకి మాకు ఏమి వండుకునే కూడా లేవు, ఏమి లేవు.
కొప్పునికి లేవు, వండుకుని తిన్నికి లేవు, బియ్యం లేవు, ఏమీ లేవు. మా పరిస్థితులు
మా పరిస్థితులు ఇట్లున్నాయి. ఈడ వంకు కొట్టుకుని పోయాయి నాలుగు మేకలు. శివశంకర్ నగర్ డిఎస్పి బంగ్లా,
డిఎస్సి బంగ్లా దగ్గర నీళ్ళంటే ఇంట్లో తల్లి పిల్లలకి ఏం తిన్నికి కూడా ఏం లేవు, మాకు ఏమీ లేవు.
మొత్తం ఇంట్లో బియ్యము గీము అన్నీ నానిపోయినవి, ఏమీ లేవు.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. తుఫాను ప్రభావం వల్ల కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాల వల్ల పంట పొలాలకు తీవ్ర నష్టం కలుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి పంటకాయలు పూతరాలి తెగుళ్లు సోకే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు గుర్తించి ప్రమాదం వాటిల్లకుండా జాగ్రత్తలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. Madhu.
Thank you Mounika. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఆదోనిలో పత్తి పంట వేసిన రైతులు పత్తికాయలు రాలిపోతుండటంతో ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అధికారులు వీటిని గుర్తించి పంట నష్టం కింద నమోదు చేయాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అదేవిధంగా నంద్యాల జిల్లా మహానంది మండలంలో అధిక వర్షాలు కురియడంతో అటు అరటి పంట, పసుపు పంట పూర్తిగా జలమయమైంది. ఆ పంట పంట చేలలోనే నీరు నిల్వ ఉండడంతో పంట పూర్తిగా దెబ్బతింటుంది. దీనిపైన హార్టికల్చర్ అధికారులు దృష్టి సారించాలి, ఈ నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూడా కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొర్లి పొలుతున్న పరిస్థితి అయితే నెలకొంది. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరుకుంటున్నాయి. వారికి పూర్తిగా ఈ దీని దైనందిన కార్యక్రమాలు చేసుకునే దానికి కూడా వీలు లేకుండా పోతుంది. ఇళ్లలోకి నీరు రావడంతో వారికి ఆ భోజన సదుపాయాలు కూడా కరువైన పరిస్థితి అయితే నెలకొంది. ఇదే వర్షాలు ఇదే విధంగా పడితే ఇంకా మరింత నష్టం వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ అధికారులు కూడా చెప్తా ఉన్నారు. లోతట్టు ప్రాంత వాసులకు అలర్ట్ కూడా చేస్తా ఉన్నారు. ఈ పంటలు వేసే రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. Mounika.
Right Madhu, thank you.
నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. వర్షం ధాటికి సిద్దాపురం చెరువు పూర్తిగా నిండిపోయింది. జలాశయం సామర్థ్యానికి మించి నీరు రావడంతో చెరువు అలుగు పారుతోంది. దీని ప్రభావం కర్నూలు నుండి విజయవాడ వెళ్లే ప్రధాన జాతీయ రహదారిపై పడింది. అలుగునీరు భారీగా రహదారిపైకి చేరడంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. పోలీసులు ముందస్తు చర్యగా రంగంలోకి దిగారు. రహదారిపై ప్రయాణం ప్రమాదకరం కావడంతో వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల్లోకి దారి మళ్లించారు. ప్రయాణికులు భద్రంగా గమ్యస్థానాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. వర్షం ధాటికి సిద్దాపురం చెరువు పూర్తిగా నిండిపోయింది. జలాశయం సామర్థ్యానికి మించి నీరు రావడంతో చెరువు అలుగు పారుతోంది. దీని ప్రభావం కర్నూలు నుండి విజయవాడ వెళ్లే ప్రధాన జాతీయ రహదారిపై పడింది. అలుగునీరు భారీగా రహదారిపైకి చేరడంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. పోలీసులు ముందస్తు చర్యగా రంగంలోకి దిగారు. రహదారిపై ప్రయాణం ప్రమాదకరం కావడంతో వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల్లోకి దారి మళ్లించారు. ప్రయాణికులు భద్రంగా గమ్యస్థానాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. హైదరాబాద్ మల్లేపల్లిలోని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
టాటా ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖాళీలు ఉన్నాయి, ఎక్కడ విద్యార్థులు దొరకడం లేదు. మేము ఉద్యోగాలు ఇస్తామన్నా ఆ శిక్షణ ఉన్న వాళ్ళు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో లేరు అని చెప్పి వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అప్పుడు వారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆనాటి అధికారులతో మాట్లాడి ఈ ఐటీఐలు నిర్వీర్యం అయిపోయినాయి కదా, ఈ ఐటీఐలను పునరుద్ధరించాలంటే మనం ఏం చేయాలి అని ఆలోచన చేసి మిత్రుడు శ్రీధర్ బాబు గారి సూచన తీసుకొని ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారితో మాట్లాడి ఈ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఈరోజు నిజాన్ని మీరు కళ్ళతో చూసిండ్రు. నిజాం మీ కళ్ళతో చూసిందే మీ నమ్మకం. ఆనాడు మేము చెప్పినప్పుడు చాలామంది అనుమానాలు వ్యక్తం చేసి వేదిక మీద ఉన్న వాళ్ళు మంత్రులే కాదు, ఇక్కడికున్న ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా ఈరోజు ఈ మల్లెపల్లిలో ప్రారంభించిన నాలుగు ఏటీసీలు ఈరోజు ఎంత అద్భుతంగా ఉన్నాయో, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలో కూడా వాళ్ళ కాలేజీలో వాళ్ళ ఇన్స్టిట్యూట్స్లో లేని ఎక్విప్మెంట్ ఈరోజు ఇక్కడికి వచ్చింది. దీనికి కారణం ఈ అరవై ఐదు ఏటీసీలల్లో రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడి ఖర్చు అయింది.
ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వం ఏమైనా ఖర్చు పెట్టిందని మీరు అనుకుంటున్నారేమో, లేదు. ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. టాటా సంస్థతో నేను మిత్రుడు శ్రీధర్ బాబు మాట్లాడి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు టాటా సంస్థతో ఈరోజు ఖర్చు పెట్టించి తెలంగాణ రాష్ట్రం నలుమూలల ఈ నిరుద్యోగ యువత కోసం శిక్షణ ఇవ్వడానికి టాటా సంస్థను ఒప్పించి వాళ్ళ సొంత డబ్బులు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు సంవత్సరం తిరిగే లోపల ఈరోజు ఖర్చు పెట్టించి అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు తెలంగాణ రాష్ట్రం నలుమూలల ఈరోజు సాధ్యమైంది. సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏంది లేదు, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అనే కంటే మన దగ్గర ఆలోచన ఉందా లేదా, ఆ ఆలోచనలో చిత్తశుద్ధి ఉందా లేదా అనే దాన్ని బట్టి మన నిర్ణయాలు, మన పరిపాలన ముందుకు సాగుతుంది. మా చిత్తశుద్ధికి, మా పరిపాలనకు ఉదాహరణనే ఈరోజు ప్రారంభించుకున్న అరవై ఐదు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పి నేను ఈరోజు వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. దాదాపుగా ఈ ఒక్కొక్క ఏటీసీలో నూట డెబ్బై నూట ఎనభై మంది, రెండు వేల రెండు వందల మంది చేరుతున్నారు. తొంభై శాతం ఉద్యోగాలు ఆల్రెడీ చేరి శిక్షణ పొందిన వాళ్ళకు తొంభై శాతం పైగా ఉద్యోగాలు దొరికినాయి. ఇవి సరిపోవు, భవిష్యత్తులో ఇంకా పెంచాలన్న ఆలోచనతోని ఇంకొక యాభై ఒక్క ఏటీసీలను ఈరోజు అదనంగా మంజూరు చేసినాం. రాబోయే సంవత్సరంలో ఆ యాభై ఒక్కటిని కూడా పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో నూట పదహారు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ల ద్వారా నిరుద్యోగ తెలంగాణ యువతకు శిక్షణ ఇప్పించడం, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడమే లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. మిత్రులారా, నిరుద్యోగ సోదరులారా, ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు నూట డెబ్బై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్గా పట్టా తీసుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రుల బాధ, ఆ విద్యార్థుల యొక్క ఆలోచన చూస్తే మన వ్యవస్థ ఎంత దెబ్బతినిపోయిందో నాకు అర్థమవుతుంది. కొడంగల్ నియోజకవర్గం నుంచి ఇతర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు వస్తారు, సార్ మా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు నౌకరు ఇప్పియని. ఎక్కడొస్తాయని ఆ పిల్లగాడిని అడిగితే వాడికి ఉద్యోగం ఎక్కడొస్తుందో వాడికి తెలియదు. పోనీ అప్లికేషన్ రాయరా అంటే వాడికి అప్లికేషన్ రాయడానికి వస్తలేదు. మరి ఎట్లనే ఇట్లా అంటే ఇక నువ్వే ఎత్తుకు సార్ ఏంటన్నా నౌకరి, నువ్వే నౌకరి పెట్టి సార్, నువ్వే అప్లికేషన్ రాసుకో సార్, నువ్వు ముఖ్యమంత్రి కదా అని వాళ్ళ తల్లిదండ్రులు అంటారు. ఎవరైనా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ ఒక వ్యక్తిని తీసుకుంటున్నాడంటే ఒక రూపాయి జీతం ఇస్తే పది రూపాయలు సంపాదించుకోవాలని వాళ్ళు ఉద్యోగం ఇస్తారు తప్ప ముఖ్యమంత్రి చెప్పిండానో I T మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పిండానో ఈరోజు అట్లా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు లేవు.
మీకు ఏదైనా ఉంటే మీ గ్రామంలో స్కూల్ బిల్డింగ్ కావాలంటే మేము కట్టిస్తాం, కానీ లేదో దేవాలయం కావాలంటే సాయం చేస్తాం, కానీ అర్హత లేని వాళ్లకు చిన్న ఉద్యోగం కూడా మేము ఇవ్వము అని చెప్పి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు అన్ని స్పష్టంగా చెబుతున్నాయి. అందుకే పేరుకే ఇంజనీరింగ్ పట్టా, ఆ ఇంజనీరింగ్ పట్టా సాంకేతిక నైపుణ్యం లేకపోతే నాలుక గీసుకోవడానికి కూడా ఉపయోగం లేని పరిస్థితులు ఈరోజు సమాజంలో ఉత్పన్నమైనవి. అందుకే ఆలోచన చేయండి అని చెప్పి మా యువతకు చెప్తున్నా. అందుకే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నది ఈ అడ్వాన్స్ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను, స్కిల్ యూనివర్సిటీని, స్పోర్ట్స్ యూనివర్సిటీని, ఇవన్నీ ఎందుకు ప్రారంభిస్తున్నామంటే మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి, తెలంగాణ సమాజంలో ఉన్న చైతన్యాన్ని సాన పట్టాలి, వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ తెలంగాణ రాష్ట్ర సాధననే అక్కడ కూర్చున్న నిరుద్యోగ యువత పోరాటం వల్ల వచ్చింది. వాళ్ళ ఆకాంక్షలు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని. పాలకుల నిర్లక్ష్యం వల్ల పది సంవత్సరాలు ఏది జరగలే. కానీ ఈనాడు మీ సోదరుడు మీలో నుంచే ఒక ఇరవై సంవత్సరాలు లేకపోతే మీలాకనే నేను కూడా అక్కడ కూర్చున్న వాడినే. రెండు వేల ఆరు కంటే ముందు నేను కూడా మీలా పెద్ద నాయకులు సమావేశాలు పెడితే వేదిక ముందు మీలాగా ప్రేక్షకుడిగా కూర్చున్నోనే. కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా అంటే నిరంతరం కష్టపడి పని చేయడం వల్ల, మీరందరూ ఆశీర్వదించే అవకాశం ఇవ్వడం వల్ల. అందుకే ఈరోజు మీరందరూ డిగ్రీ గురించి ఆలోచన చేయకండి, మీకు వచ్చిన సాంకేతిక నైపుణ్యం గురించి ఆలోచన చేయండి. ఇవాళ నేను మాట ఇస్తున్నా మీకు, నేను South Korea, Japan, Taiwan, Germany లాంటి దేశాలు చాలా వాటితో మాట్లాడినా, రష్యా లాంటి దేశాలతో మాట్లాడినాం, వెళ్ళి చూసి వచ్చినాం. లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అమెరికా ఒక్కటే కాదు విదేశీ ఉద్యోగాలకు. అమెరికాకి వెళ్ళాలంటే ఇంజనీరింగ్లో IT చదువుకొని ఉండాలని గతంలో మనకున్న పరిస్థితి. ఇవాళ ఇంజనీరింగ్ చదువుకోకపోతే, IT రాకపోతే ఉద్యోగమే రాదు అన్న ఒక అపోహలలో మనం బతుకుతున్నాం. అది తప్పు. టామ్కామ్ అని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక సంస్థను ఏర్పాటు చేసి జపాన్కి పంపిస్తే, నేను జపాన్ పర్యటన పోయినప్పుడు పిల్లలు వచ్చి కలిసిండ్రు, ఏమయ్యా మీరు ఇక్కడ ఉన్నారంటే, మీ ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడికి పంపించింది సార్, నేను మూడు లక్షల రూపాయల జీతంతో జపాన్లో ఉద్యోగం చేస్తున్నా సార్ అని చెప్పిండు. నలభై మంది వచ్చి కలిసిండ్రు. నాకు చాలా సంతోషమైంది. దేశంగా దేశంలో మన ఊరి పిల్లలు, మన పిల్లలు మన ప్రభుత్వం పంపిస్తే జపాన్లో కూడా ఉద్యోగాలు సాధించిందని. ఇవాళ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో ట్రైనింగ్ పొందుతున్న వాళ్ళకి నేను ఒకటే మాట ఇవ్వదలుచుకున్నా, పని నేర్చుకోండి, ఫోకస్ పెట్టండి. Germany, Japan, South Korea, China లాంటి దేశాలు కూడా మన ముందు మొక్కరిల్లే రోజు వస్తుంది. అలా అమెరికా ఎట్లయితే మన ముందు మొక్కరిల్లిందో, రేపు మీ సాంకేతిక నైపుణ్యంతో మీ విదేశీ పర్య విదేశాలలో బాగా బ్రతకాలన్న మీ కలలు సాకారం అవ్వడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట చెప్పారు. గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు జమీందారుల దగ్గర ఉంటే ఆ భూములు తీసుకొని పేదలకు పంచిపెట్టారు. ఆనాడు ప్రభుత్వం దగ్గర ఆస్తులు ఉన్నప్పుడు ఇండ్ల పట్టాలు ఇచ్చిండ్రు, ఇండ్లు ఇచ్చిండ్రు, వ్యవసాయానికి భూములు ఇచ్చిండ్రు. ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు. ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు. శ్మశాన వాటికల కోసం కేటాయిద్దామంటే భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని. మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి? ఇది ఆలోచన చేయాలి. అందుకే నేను మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పిన, చదువు ఒక్కటే పేదరికాన్ని రూపుమాపుతుంది, సమాజంలో ఉన్న అసమానతలను రూపుమాపుతుంది. ఇవాళ మీరు చదువుకొని బాగుపడి ఉద్యోగాన్ని సాధిస్తే సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది, సమాజం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది, సమాజంలో సంఘంలో మీ గుర్తింపు పెరుగుతుంది. చదువు ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది, సాంకేతిక నైపుణ్యం ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది. మీ తలరాతలు మారాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఈ ప్రభుత్వం మీకు అవకాశాలు ఇస్తుంది, మీ ప్రభుత్వం మీకు వసతులు ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను వినియోగించుకోండి. తద్వారా సాంకేతిక నైపుణ్యాన్ని సాధించడమే కాదు, చదువుకోండి, గొప్పగా రాణించండి. ఇవాళ సత్య నాదెళ్ల ప్రపంచంలో గుర్తింపు తెచ్చుకున్నాడంటే చదవడం వల్లనే. చదువు లేకపోతే, సాంకేతిక నైపుణ్యం మనలో లేకపోతే ఈరోజు ఎందుకు గొరగాకుండా పోతాం. ఈ మధ్యకాలంలో గంజాయి కేసులు మేము పట్టుకుంటున్నాం. చెప్పడానికి బాధగా ఉంది. గంజాయి సరఫరా చేసేవాళ్ళు చాలా వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లలే సరఫరా చేస్తారు. ఇంజనీరింగ్ అయిపోయినాక ఉద్యోగం దొరకక మొదట వాడు అలవాటు చేసుకొని అలవాటు నుంచి అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితులు ఈరోజు తెలంగాణలో దాపురించినాయి. ఇది తెలంగాణ సమాజానికి పట్టిన చీడ. దీన్ని వదిలించాల్సిన అవసరం ఉంది. వ్యసనాల వైపు వెళ్ళకండి. వ్యసనాల బారిన పడ్డారంటే మీ తల్లిదండ్రుల దుఃఖాన్ని మీరు అంచనా కూడా వేయలేరు. ఒకప్పుడు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉండేటోళ్ళు. ఒకరో ఇద్దరు అక్కర కాకపోయినా ఇద్దరో ముగ్గురు బాగుపడితే ఆ కుటుంబాన్ని ఆదుకునేటోళ్ళు. ఇవాళ తల్లిదండ్రుల కలిపి ఒక్క పిల్లగాడు ఒక బిడ్డనో ఉంటుంది. ఆ ఉన్న ఒక్కడు దారి తప్పితే, ఆ ఉన్న ఒక్కడు వ్యసనాలకు బానిస అయితే ఆ తల్లిదండ్రుల యొక్క బాధ ఎట్లుంటుందో యువకులుగా మీరు ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా, ఈ అవకాశాన్ని వాడుకోండి. నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారికి, మొదట పొన్నం ప్రభాకర్ గారికి ఒక సూచన చేస్తున్నా. ఒకప్పుడు ఐటీఐలో చదువుకుంటే ఆర్టీసీ వాళ్ళు అప్రెంటిషిప్ కింద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటోళ్ళు ఆర్టీలో తీసుకొని, మరి ఈరోజు ఎందుకు తీసుకుంటలేరో నాకు తెలియదు. మీరు దయచేసి మీ ఆర్టీసీలో ఏటీసీలో చదువుకున్న పిల్లలకు అప్రెంటిషిప్ ఇచ్చి వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించడానికి దానకిషోర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పిలిపించుకొని మీరు మీ ఆర్టీసీకి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇక్కడ ట్రైనింగ్ పొందిన విద్యార్థిని విద్యార్థులకు ఆర్టీసీలో అప్రెంటిషిప్ ఇవ్వండి. అదేవిధంగా మిత్రులు శ్రీధర్ బాబు గారికి నా రిక్వెస్ట్, ఆయన కొంచెం బలమున్నోడు, కొంచెం టెక్నిక్ ఉన్నోడు, కొన్ని పనులు నాతో కాకపోతే ఆయనతో చేపిస్తుంటా. ఆర్థిక మంత్రి ఆయనకు చాలా దగ్గర, మేము చెప్తున్నాడు కానీ ఆయన చెప్పంగానే సరే అంటాడు. వచ్చే సంవత్సరం నుంచి ఈ ఏటీసీలలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ప్రతి నెల రెండు వేల రూపాయల స్కాలర్షిప్ అందించడం ద్వారా ఏటీసీలో ఏ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన, పట్టణంలో పేదలకు సంబంధించిన పిల్లలు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో జాయిన్ అవుతారో ప్రతి నెల రెండు వేల రూపాయలు వాళ్ళకి స్టైఫండ్ కింద ఇప్పించండి. ఆ పిల్లలకు దొవ్వ ఖర్చులకు, ఉండడానికి ఖర్చులకు వెళ్తాయి, ఆ పిల్లలు చదువుకుంటారు. ఆ ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎక్కడెక్కడనో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇది భవిష్యత్ పెట్టుబడి, ఇది సంక్షేమ పథకం కాదు, ఇది భవిష్యత్తుకు పెట్టుబడి. మీరు ఎట్లయినా ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి ప్రతి నెల ఏటీసీలో చేరే ప్రతి విద్యార్థికి వచ్చే అకాడమిక్ ఇయర్లో రెండు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఇచ్చేటట్టుగా మీరు నాకు మద్దతుగా మీరే ముందుండి దీన్ని పరిష్కరించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, అన్ని అవకాశాలు ఇస్తుంది ప్రభుత్వం, కానీ మీరు బాగుపడాలి, మీరు నేర్చుకోండి, మీకేం కావాలనో ఈ ప్రభుత్వం చేస్తుంది. మీ సోదరుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. మీ ఆలోచనలు, మీ అవకాశాలను దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తాం. స్కిల్స్ యూనివర్సిటీ అయినా, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అయినా, లేకపోతే young India integrated residential schools అయినా, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అయినా, ఇవన్నీ కూడా మీ భవిష్యత్తు కోసం, తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నది. దీన్ని సద్వినియోగం చేసుకోండి, భవిష్యత్తుకి వారధులుగా అవుతారు. జపాన్తో కూడా మనం ఒప్పందం చేసుకున్నాం. జపనీస్ లాంగ్వేజ్ చేర్ నేర్పడానికి ఈనాడు జపాన్ నుంచి మనకు టీచర్స్ వస్తారు. ఇక్కడ పిల్లలు జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, జపనీస్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, ఇతర దేశాలకు సంబంధించిన ఉద్యోగ, రష్యాలో ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగ అవకాశ ఖాళీలు ఈరోజు మనల్ని అడుగుతారు. రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల అక్కడ ఉండే ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉద్యోగాలు లేక, అక్కడ వాటిని నిర్వహించే వాళ్ళు లేక ఈరోజు మూతపడుతున్నాయి. ముప్పై వేల ఉద్యోగాలు ఇవాళ ఇప్పటికిప్పుడు మేము ఉద్యోగ అవకాశాలు ఇస్తాం పంపించండి అన్నారు. ఒక వెయ్యి మందిని మనం పంపించే పరిస్థితి ఉంది. జపాన్లో అయితే రెండు లక్షలు మూడు లక్షలు ఎన్ని లక్షల మందిని పంపించినా జపాన్లో డెబ్బై ఏళ్ళ పైన పడి నూట ఇరవై ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు. వారి తండ్రి వ్యాపారం చేస్తా చేస్తా తండ్రికి వంద ఏళ్ళు వచ్చేవరకల్లా కొడుకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. తండ్రి వ్యాపారం కొడుకు తీసుకోలేదు, ఆయన కొత్త వ్యాపారం పెట్టుకున్నాడు. ఇప్పుడు తండ్రి రిటైర్ అయ్యి కొడుకు ఇద్దామంటే కొడుకు అది తీసుకుంటున్నాడు, నాకెందుకంటే నేను ఆల్రెడీ లైఫ్లో సెట్ అయిపోయినాను. ఆ వంద సంవత్సరాల తండ్రి నవ యువకుల కోసం చూస్తున్నారు. ఎవరైనా మీ దేశంలో భారతీయులు, ముఖ్యంగా తెలంగాణ యువకులు ఉంటే మా వ్యాపారాలు ఇచ్చి వాళ్ళకు నైపుణ్యాన్ని నేర్పిస్తాం, మీరు జపాన్కి పంపించండి అని చెప్పి ఈరోజు జపాన్లో మనల్ని అడుగుతున్నారు. ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి. అమెరికాకు పోలేకపోతే వచ్చే నష్టం ఏం లేదు. పక్కన జర్మన్, జపాన్, సౌత్ కొరియా లాంటి అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి. ఆ దేశంలో ఎవరికి పెద్ద ఇంగ్లీష్ కూడా రాదు, మీకు తెలుసో తెలియదు. ఇంగ్లీష్ వస్తే పెద్ద మేధావి అని కొంతమంది పోజులు కొడుతుంటారు. జర్మన్కి ఏం ఇంగ్లీష్ వచ్చు, జపాన్కి ఏం ఇంగ్లీష్ వచ్చు, చైనా ప్రపంచాన్ని శాసిస్తున్న చైనాలో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. మనిషికి తెలివి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, పని చేయాల్సిన కమిట్మెంట్ ఉండాలి, వ్యసనాలకు బానిస కావద్దు, గంతే. ఈ నాలుగు కామన్ సెన్స్ ఉంటే నలభై యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్రతి నెల మీరు సంపాదించుకునే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మనం ఈరోజు వారధిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మారుతుంది. జర్మనీ, జపాన్, సౌత్ కొరియా లాంటి, తైవాన్ లాంటి దేశాలలో మీరు ఇక్కడ శిక్షణ పొందుతూ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత, మీకు సంబంధించిన పాస్పోర్ట్లు ఇప్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. తొందరలోనే దానికి సంబంధించిన మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఒక వింగ్నే ఏర్పాటు చేస్తా ప్రభుత్వంలో మీకు విదేశాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి, మీ పాస్పోర్ట్ నుంచి మీ ప్రతి వీసా వరకు ప్రాసెస్ చేయడానికి గవర్నమెంట్లో ఒక వింగ్ని ఏర్పాటు చేసి మీ భవిష్యత్తుకు పునాదులు వేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
ధన్యవాదాలు. ఆనరబుల్ సీఎం గారి సందేశాన్ని మనం ప్రత్యక్షంగా విన్నాం. మరి సిరిసిల్లలో పెద్దల ఆది శ్రీనివాస్ గారు, ఇంకా ఇతర చోట్ల పెద్దలెందరో వెబ్ కాస్టింగ్ లైవ్ ద్వారా సీఎం గారి సందేశాన్ని విన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏటీసీస్లో పాల్గొంటున్న
ఏపీ కూటమి ప్రభుత్వంలో కలకలం రేగింది. అసెంబ్లీ వేదికగా ప్రభుత్వ నిర్ణయాలపై బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి అసహనం వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు దాటినా చాలా హామీలు నెరవేర్చలేదని అసహనం వ్యక్తం చేశారు. అమరావతి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని, ఋషికొండ ప్యాలెస్ పై చర్యలు తీసుకోవడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు.
మన అసెంబ్లీ సెషన్లో అమరావతి మీద అమరావతి రైతుల ఆర్తనాదాలు ఐదు సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదిహేను నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. ఆ రోజు స్పీకర్ గారు ఇది సబ్జెక్టు మంచి సబ్జెక్టు, దీనికి ఒక రెండు గంటల సమయం ఇచ్చి అడ్రస్ చేయాలి అని అన్నారు. ఆ రెండు గంటలు రాలేదు, అమరావతి రైతుల ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు. అధ్యక్ష, రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. ఇరవై ఆరు వేల రూపాయల స్క్వేర్ ఫీట్ అన్నారు, ముప్పై వేలు అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్ గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి మూడు పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు.
ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో సిరిసిల్ల కలెక్టర్కు ఏర్పడిన వివాదం వేటు వరకు దారితీసింది. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా బదిలీ అయ్యారు. కలెక్టర్ బదిలీ సందర్భంగా సిరిసిల్లలోని విద్యానగర్లోని హనుమాన్ టెంపుల్ వద్ద టపాసులు పేల్చి పదకొండు కొబ్బరికాయలు కొట్టారు పట్టణవాసులు.
జై హనుమాన్, జై హనుమాన్. ఈ రోజు జరిగింది ఈ కలెక్టర్ తోటి పదకొండు కొబ్బరికాయలు మొక్కినాం, సంతోషం.
సంగారెడ్డి జిల్లాలో వర్షం దంచి కొడుతోంది. కొండాపూర్ మండలం సైదాపూర్ గ్రామ శివారులో భారీ వరద ఉధృతికి రహదారి కొట్టుకుపోయింది. సదాశివపేట, టేకులపల్లి, అనంతసాగర్, మోమిన్పేట వైపు రాకపోకలు నిలిచాయి. విషయం తెలుసుకున్న సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ స్థానిక నాయకులతో కలిసి రహదారిని పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన కొట్టుకుపోయిన రోడ్డు మరమ్మతులు చేయాలని తెలిపారు. అదేవిధంగా సైదాపూర్ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కోరారు.